వెల్లుల్లి మిరియాల అన్నం నోటికి రుచిగా ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఇలాగా రైస్ మనం కుక్ చేసి పెట్టుకోవాలి రెడీగా. అలాగే అమల్ దస్తాలో కానీ లేదా మిక్సీ జార్లో కానీ ఇట్లా వెల్లుల్లిపాయలు దంచుకోవాలి. ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు దంచుకొని పక్కన పెట్టుకొని, అలాగే వాము ఒక టీ స్పూన్ వేసుకొని, ఇప్పుడు వాముతో పాటు మిరియాలు కూడా ఒక ఒక పెద్ద టీ స్పూన్ వేసుకోండి. వేసుకొని అది కూడా దంచుకోండి. రెండు కలిపి దంచేసుకోండి. వాము మిరియాలు ఇట్లా పొడి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు కడాయి వేడి చేసి అందులో నెయ్యి ఒక టీ స్పూన్ వేసుకోండి. నెయ్యి నెయ్యితో పాటు నూనె కూడా ఒక టీ స్పూన్ వేసుకొని, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోండి. దాంతోపాటు ఒక రెండు టీ స్పూన్ల శనగపప్పు కూడా వేసుకోండి, నోటికి కొంచెం టేస్టీగా ఉంటుంది. అలాగే పల్లీలు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. దీంతోపాటు జీడిపప్పు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. పల్లీలు, జీడిపప్పు మీకు ఆప్షనల్, అవి వేసుకుంటే బాగుంటుంది కొంచెం నోటికని. అలాగే వెల్లుల్లి దంచిన వేసేసుకోండి. దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసాక ఉల్లిపాయలు కూడా వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఒక అరకప్పు వేసుకొని, తర్వాత ఎండుమిరపకాయలు ఒక రెండు నుంచి మూడు కట్ చేసి వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇవన్నీ కూడా వేగుతుండగా కారం ఒక అర టీ స్పూన్ వేసుకోండి. అలాగే ఉప్పు కూడా ఒక అర టీ స్పూన్ వేసుకోండి. పసుపు ఒక అర టీ స్పూన్ వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా కలుపుతూ వేపుకోండి. మంచి వాసన వస్తుంది మనకు వేగుతుండగానే. ఇప్పుడు లాస్ట్లో ఫైనల్గా మనం దంచి పెట్టి వండుకున్న వాము మిరియాల పొడి ఉంది కదండి, మనం నలగొట్టి ఉంచిన కోస్లీ నలిగిన ఆ రెండు పొడులు కూడా వేసేసేయాలి. వేసేసి బాగా కలుపుకోండి, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఫైనల్గా మనం రైస్ ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకోవడం. మీకు ఇంట్లో వాడిన అన్నం, మిగిలిపోయిన అన్నంతో కూడా మనం చేసుకోవచ్చు. ఇట్లా నేను వేడి అన్నం చేస్తున్నాను. ఇది వేసేసి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోండి. మొత్తం ఈ పొడి పొడిలు పసుపు అన్నీ కూడా రైస్కి పట్టిన తర్వాత ఫైనల్గా ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇది కూడా ఆప్షన్లు, వేసుకుంటే కమ్మగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసేయండి. దించిన తర్వాత నిమ్మకాయ చెక్క అరచక్క వేసి బాగా కలిపండి. గుమగుమలా జ్వరం అప్పుడు జలుబు అప్పుడు కూడా కమ్మగా ఉండే వెల్లుల్లి మిరియాల రైస్ రెడీ.